Friends, welcome to the Scientific Telugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో హోమియోపతిలోనే అత్యంత ప్రభావవంతమైన మందు అయినటువంటి ఆర్ ఫార్టీ వన్ గురించి తెలుసుకుందాం. హోమియోపతి కాంబినేషన్ అయినటువంటి ఆర్ ఫార్టీన్ ఫార్టీ వన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది లైంగిక సమస్యలపై ప్రభావవంతంగా పనిచేస్తుంది మరియు లైంగిక శక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో మనం ఈ విషయాలపై లోతుగా చర్చిద్దాం. అయితే ఈ మందు ఉపయోగించడానికి ముందు రెండు విషయాలపై ప్రధానంగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఈ మందు సరైన డోసు, ఇక రెండవది ఇది ఎందుకు ఇంతలా ప్రభావవంతంగా పనిచేస్తుంది మరియు ఎందుకు ఇంత మంచి ఫలితాన్ని ఈ మందు అందిస్తుంది అనేది చూడాలి. ఇక మూడవది, ఈ మందు తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన ఆహారం మరియు జాగ్రత్తలు. ఈ మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు ఏమాత్రం ఉపయోగపడినా కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా R forty one homeopathic combination అంటే ఏంటి? ఆర్ ఫార్టీ వన్ అనేది రెక్వెగ్ కంపెనీ చేత తయారు చేయబడిన పురుషుల్లో లైంగిక శక్తి మెరుగుపరచడానికి సృష్టించబడిన ఒక కాంబినేషన్ ఇది. ఇందులో ఉపయోగించిన మందులు మరియు తయారు చేసిన కాంబినేషన్స్ అత్యంత సమతుల్యతతో ఉంటుంది. ఇది పురుషుల్లో లైంగిక శక్తికి సంబంధించిన అన్ని సమస్యలను దాదాపు పరిష్కరించగలదు. కొన్ని సాధారణ సమస్యలు చూసినట్లయితే నైట్ ఫాల్, నైట్ ఫాల్ లేదా నైట్ స్ఖలనం అంటారు. అలానే స్పెర్మటోరియా అని కూడా అంటారు. నిద్రలో స్ఖలనం అవటం అన్నమాట. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభన సమస్యకి శీఘ్ర స్ఖలనం, స్ఖలనం వేగంగా జరగటం లేదా అంగం అంగంలో బలం తగ్గటం వంటి వాటిలో ఏ లక్షణాలున్నా లేదా లైంగిక జీవితాన్ని సరిగ్గా ఆస్వాదించలేకపోయినా ఈ ఆర్ ఫార్టీ వన్ అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మేల్స్ మరియు టీనేజర్స్ ఏ సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ స్పెర్మటోరియా ఆర్ నైట్ ఫాల్ లేదా శీఘ్రస్ఖలనం వంటి సమస్యల్లో సరైన ఆహారం తిన్నా స్టామినా తక్కువగా ఉంటుంది. వర్కౌట్స్ కూడా చురుగ్గా చేయలేరు. అలానే చాలామంది వృద్ధాప్యంలో కూడా ఈ రకమైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. వారి శరీరంలో సరైన శక్తి ఉండదు. నాడీ బలహీనత కారణంగా ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. అలానే ఈ రోజుల్లో వృత్తిపరమైన ఒత్తిడి వలన లైంగిక జీవితాన్ని ఆస్వాదించలేకపోతున్నారు. కాబట్టి అన్ని రకాల వ్యక్తులకు ఈ కాంబినేషన్ చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ సమస్యలకు ఆర్ ఫార్టీ వన్ ఎంపిక అనేది సరైనది. ఇంకా ఆర్ ఫార్టీ వన్లో ఎలాంటి మందులు ఉన్నాయో చర్చిద్దాం. ఈ మందుల కలయిక వలన ఇది ఇంతగా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అందులో భాగంగా మొదటిది యాసిడ్ పాస్పోరికం. ఇది మన శరీరం యొక్క లోపలి బలహీనత లేదా కండరాల బలహీనతకు మంచి మందు. లైంగిక అనాసక్తి జరిగినప్పుడు, ఉదాహరణకు నైట్ ఫాల్, నిద్రలో స్ఖలనం, శీఘ్రస్ఖలనం, లైంగిక బలహీనతలు వంటి వాటికి ఇది అద్భుతమైన మందు. ఇక రెండవది ఇక రెండవది ఆగ్నస్ కాక్టస్. ఇది పురుషుల్లో నాడీ బలహీనతను మెరుగుపరుస్తుంది. ఉదాహరణకు నాడీ బలహీనత ఉన్న వృద్ధాప్య రోగులు మరియు వయస్సు సంబంధిత బలహీనతలు కలిగి ఉన్నవారు ఆగ్నస్ కాక్టస్ను ఇంపార్టెంట్ మెడిసిన్గా తీసుకోవచ్చు. ఇక మూడవది డామియానా. ఇది హోమియోపతిలో మాత్రమే కాకుండా ఇతర వైద్య శాస్త్రాల్లో కూడా ముఖ్యమైన మందుగా పరిగణించబడుతుంది. ఇది మనందరికీ తెలుసు, ఎందుకంటే ఇది ఆల్రౌండ్ మేల్ సెక్సువల్ కండిషన్స్ మెరుగుపరచడానికి ఒక ముఖ్యమైన మందు. ఇది పురుషుల లైంగిక బలహీనతను మెరుగుపరుస్తుంది. దాదాపు అన్ని రకాల లైంగిక సమస్యలకు చక్కని ఫలితాన్ని అందిస్తుంది. ఇక నాలుగవది ఫాస్ఫరస్. శరీరం బలహీనంగా ఉండి సెక్సువల్ డిజైర్స్ తక్కువగా ఉండటం లేదా సెక్సువల్ ఇంట్రెస్ట్ లేకపోవటం, శీఘ్రస్ఖలనం, కలయిక సమయంలో శ్వాసక్రియ వేగంగా పెరగటం వంటి లక్షణాలకు ఫాస్ఫరస్ అనేది ఒక ఉత్తమమైన ఎంపిక. ఇక ఐదవది సిపియా. ఇది చాలా ముఖ్యమైన మందు. మీ శరీరంలో బలహీనత ఉంటే లైంగిక అనాసక్తి, స్త్రీల పట్ల భాగస్వామి పట్ల పూర్తిగా అనాసక్తత, కొంతమంది భాగస్వామిని తాకటానికి కూడా ఇష్టపడరు. చాలామంది ఈ సమస్య వలన స్త్రీలకు దూరంగా ఉండటానికి ఇష్టపడుతుంటారు. శీఘ్రస్ఖలనం, అంగస్తంభన లేకపోవటం, లైంగిక అనాసక్తత వంటి సమస్యలకు ఈ సిపియా అనేది చక్కని పరిష్కారం. ఇక తరువాత టెస్టిస్. టెస్టిస్ అనేది ఒక సోనోడ్. శరీరం యొక్క టెస్టోస్టిరాన్ పై ప్రభావవంతంగా పనిచేస్తుంది. టెస్టోస్టిరాన్ సంబంధిత సమస్యలను పరిష్కరించడానికి సరైన మందు. అందుకే ఇది ఆర్ ఎయిటీ నైన్ అనే హెయిర్ కేర్ డ్రాప్స్లో కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఇక ఏడవది చైనా. లైంగిక బలహీనత, కాలేయ సమస్యలు, ఏదైనా దీర్ఘకాలం వ్యాధి బారిన పడి కోలుకున్న తర్వాత ఉండే బలహీనత, కండరాల బలహీనతకు చైనా చాలా ముఖ్యమైన మందు. ఇక ఎనిమిదవది కోనియం. ఇది నాడీ బలహీనత ఉన్న రోగులకు, అంటే నరాల బలహీనత, సర్వికల్ న్యూరల్ బలహీనత, చేతుల్లో షివరింగ్ అవటం, సెక్సువల్ వీక్నెస్ కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి చూడండి, ఇది అనేక శక్తివంతమైన మందుల కలయిక. ఇందులో వాడిన మందులు కాంబినేషన్ వలన ఇది R forty one లైంగిక సమస్యలకు అత్యంత ప్రభావవంతమైన కాంబినేషన్గా నిరూపించ నిరూపించడం జరిగింది. Now are forty వన్లో మంచి ఫలితాలు పొందడానికి మీరు ఏం చేయాలి, R forty one నుండి ఉత్తమ ఫలితాలు ఎలా పొందాలి అని చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ R forty వన్ని డైరెక్ట్గా యూజ్ చేయకూడదు. R forty one ఒక మంచి మందు అని మనం తెలుసుకున్నాం. పైన చెప్పిన సమస్యలు ఉంటే మీ సమీపంలో హోమియోపతి డాక్టర్ని సంప్రదించి మీ సమస్యలను వివరించండి. మీకు మీ లక్షణాల ప్రకారం, సమస్య తీవ్రత ప్రకారం సరైన మందు ఎంచుకోవటం అత్యవసరం. మీరు మీ లక్షణాల ప్రకారం సరైన మందు తీసుకున్నప్పుడు మాత్రమే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. కాబట్టి డాక్టర్ను సంప్రదించి మాత్రమే మిగతా మందులతో పాటు R forty one ఉపయోగించాలి. అప్పుడు మాత్రమే క్విక్ రిజల్ట్ ఉంటుంది. అలానే ఈ R forty one తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు ఫుడ్ చూసినట్లయితే, లైంగిక బలహీనత నుండి బయటపడాలంటే కేవలం మెడిసిన్ తీసుకోవడం మాత్రమే కాదు, ఫుడ్, ఎక్సర్సైజ్ మీద కూడా దృష్టి పెట్టాలి. ప్రాణాయామం, ఇది మనసుని ఫ్రెష్గా ఉంచుతుంది. ఎందుకంటే కొన్నిసార్లు సెక్సువల్ వీక్నెస్ స్ట్రెస్ వలన కూడా కలుగుతుంది. ఖచ్చితంగా ప్రాణాయామం మీద కూడా దృష్టి పెట్టాలి. అనులోమ విలోమ ప్రాణాయామం, భస్త్రికా ప్రాణాయామం మరియు చేయగలిగితే కపాలభ్రతి ప్రాణాయామం చేయడానికి ప్రయత్నించండి. యంగేజ్లో వారు హై ఇంటెన్సిటీ కార్డియాక్ వ్యాయామం చేయవచ్చు. కుదరకపోతే కనీసం రోజుకి మూడు వేల అడుగులు నడవటానికి ప్రయత్నించాలి.
అలానే ఆహారం చూసుకున్నట్లయితే సరైన మోతాదులో ప్రోటీన్ తీసుకోవాలి. వెజిటబుల్ ప్రోటీన్ కావచ్చు, యానిమల్ ప్రోటీన్ కావచ్చు. వెజిటేరియన్స్ వెజిటబుల్ నుండి ప్రోటీన్ పొందవచ్చు. అలానే నాన్ వెజ్ తీసుకునే వారు నాన్ వెజ్ ద్వారా ప్రోటీన్ని పొందవచ్చు. ఇంకా ప్రోటీన్తో పాటు మనకు పళ్ళు యొక్క సరైన క్వాంటిటీ అవసరం. తద్వారా మీ శరీరంలో మల్టీవిటమిన్స్, అందులో విటమిన్ సి మరియు ఫైబర్ సమపాళ్ళలో తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు సమృద్ధిగా తీసుకోవాలి. అలానే పాలు, పాల ఉత్పత్తులు, ముఖ్యంగా నెయ్యి, మీ ప్రతిరోజు ఆహారంలో నెయ్యిని భాగంగా చేర్చుకోవాలి. కాబట్టి R forty one నుండి ఉత్తమ ఫలితాలను కోరుకుంటే అవసరమైన వ్యాయామం, ఆహారంతో పాటు మెడిసిన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆహారం, వ్యాయామం, మెడిసిన్ మరియు ప్రాణాయామం వంటివి చేసినప్పుడు మాత్రమే ఉత్తమ ఫలితాలను, వేగవంతంగా ఫలితాలను పొందవచ్చు. అలానే మీరు కోరుకునే ప్రయోజనాలన్నీ కూడా ఈ R forty వన్తో పొందుతారు. అయితే R forty one యొక్క డోస్ గురించి మాట్లాడుకుంటే R forty one ఎలా తీసుకోవాలి చూసినట్లయితే, ఇక్కడ యంగ్స్టర్స్ అలానే టీనేజర్స్ చూసుకున్నట్లయితే, అంటే బిలో థర్టీ ఇయర్స్ వారు ఈ లక్షణాలు కనిపిస్తే R forty వన్ని పదిహేను చుక్కలు మూడు సార్లు డైలీ తీసుకోవాల్సి ఉంటుంది. డాక్టర్ని సంప్రదించి డోస్ని మార్చుకోవచ్చు అవసరాన్ని బట్టి. తర్వాత ముప్పై నుంచి యాభై ఇయర్స్ మధ్య వయసు వారు పదిహేను చుక్కలు రోజుకి రెండు సార్లు తీసుకోవాల్సి ఉంటుంది. వీరు కూడా అవసరాన్ని బట్టి డాక్టర్ని సంప్రదించి డోస్ని మార్చుకోవచ్చు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.